ఇక చూడరు, ఫోర్ ట్వంటీ హామీలకు నిధులు ఎట్లా తెస్తారు? కాంగ్రెస్ ఆరు గ్యారంటీలకు యాభై మూడు వేల కోట్లు సరిపోవు. రుణమాఫీ, అభయహస్తం, నిరుద్యోగ భృతి ఎక్కడ? మహిళలకు రెండు వేల ఐదు వందల ఆర్థిక సాయం సంగతేంటి? కాకతీయ కళాతోరణం చార్మినార్ను రాష్ట్ర చిహ్నం నుంచి ఎలా తొలగిస్తారు? అమరవీరుల స్మారకం, అంబేద్కర్ విగ్రహం కేసీఆర్ ఆనవాళ్లే, వాటిని కూడా తొలగిస్తారా? అసెంబ్లీలో బడ్జెట్పై చర్చలో కడియం శ్రీహరి ధ్వజం. వాస్తవం ఇది, మాట్లాడాల్సిన విషయమే. కడియం శ్రీహరి గారు అద్భుతంగా మాట్లాడతారు. ఎందుకు అంటే గతంలో మంత్రిగా పనిచేసిలు, ఈ రాష్ట్రం గురించి తనకు చాలా క్లారిటీ ఉన్న విషయాలు చాలా ఉన్నాయి, కోకొల్లలుగా ఉన్న విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ ఏం జరుగుతున్నది అంటే వాస్తవం ఇది. ఈ రోజు కడియం శ్రీహరి అడిగిన మాటలను మరో ఇరవై ఐదు రోజుల తర్వాత తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మంది, అంటే ఆఖరికి రేవంత్ రెడ్డి కూడా తన ఆత్మవిమర్శ చేసుకుంటాడు. నిజమే కదా నేను ఇచ్చింది, ఈ ఇచ్చిన వాటిని నేను నిలబెట్టుకోలేకపోయినా మరి ఇక నేను ముఖ్యమంత్రి పదవిలో ఉండాలనా వద్దా అనేది కూడా ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన ఓ రోజు వస్తుంది. ఆ రోజు ఖచ్చితంగా చేసుకుంటారు, ఆ రోజు ఖచ్చితంగా వస్తుంది. కానీ ఈ రోజు మాత్రం మీరు అందరూ గుర్తుపెట్టుకోండి తెలంగాణ ప్రజలారా, యాభై మూడు వేల కోట్లు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లలో తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలు కాలేదా అంటే తెలుసు. పోనీ రెండు వేల పదిహేనులో, పదహారులో, పదిహేనులో, పద్నాలుగు నుంచి మొదలు పెడితే ఇరవై మూడు వరకు తెలంగాణలో అప్పుల అప్పులంగా అప్పుల కుప్పగా పేరుకుపోయిందని చెప్పింది ఇదే పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి. మరి ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నేను మళ్ళీ నొక్కి నొక్కి చెప్తా ఉన్నా, ఆ రోజు అప్పులు ఉన్నాయని తెలుసు, అప్పుల పాలు అవుతుంది అని తెలుసు. ఎందుకంటే ఒక పని చేయాలంటే ఖచ్చితంగా నిధులు అనేది అవసరం, అది అప్పు తేవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అభివృద్ధి జరగాలంటే అప్పు జరుగుతుంది. మరి ఈ రోజు మీరు అప్పు తేకుండా నిధులు యాభై మూడు వేల కోట్లు యాన్ నుండి తెస్తారు? మరి ఇదే రేవంత్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళి తెస్తాడా, లేకపోతే ఆ మంత్రుల ఇళ్ళకి వెళ్ళి తెస్తారా, ఎమ్మెల్యేలు అంతా చందాలు వేసుకుంటారా, ఎమ్మెల్సీలు చందాలు వేసుకుంటారా, లేకపోతే యో గిట్ల ఇసుక దందాలు చేసి ఏమన్నా తెద్దాం అనుకుంటున్నారా? యో గిట్ల ఏమన్నా ఇసుక దందాలు గిట్ల చేసి తెద్దాం అను ఎట్లా తెత్తాలో చెప్పుర్రు సార్. తెలంగాణ ప్రజల కట్ట కావాలి ఈ విషయం. తెలంగాణ ప్రాంత బిడ్డలు అడుగుతున్నారు, ఎట్లా తెస్తారో చెప్పమని అడుగుతున్నారు ఈ ప్రాంత బిడ్డలు. మీరు చెప్పిల్లు కదా యాభై మూడు వేల కోట్లు ఏడ తెస్తారు? ఈరోజు రాష్ట్ర చిహ్నం నుంచి అమరవీరుల ఇక్కడ కాకతీయ కళాతోరణం తీసేయడానికి నువ్వు ఎవడయ్యా అని అడుగుతున్నది తెలంగాణ ప్రాంత బిడ్డలు. ఓరుగల్లుకు సంబంధించి కాకతీయుల రాజ్యం అనేది రాజరికపు వ్యవస్థ కాదు, రాజసం అది. అది ఒక రాజసం. గొలుసు కట్టు చెరువులకు నాంది పలికింది కాకతీయ రాజులు. ఈ రోజు నువ్వు జరుపు మనందరం జరుపుకుంటున్న మేడారంకు సంబంధించి సమ్మక్క సారలమ్మ జాతర, దాని యొక్క పూర్వపరాలు కూడా ఒకసారి తెలుసుకో రేవంత్ రెడ్డి. కాకతీయుల కళాతోరణం తీసేసి ఏం పెడతావు అనుకుంటున్నావు? ఈరోజు పెళ్లిళ్ళలో జరుగుతాయి, మెడలల్లో ఏంది అదేంది తెలుగు తల్లికి సంబంధించి కూడా ఏంది మొత్తం విగ్రహ నమూనాలు కూడా మార్పులు చేర్పులు చెప్పారు. ఆ కాలంలో అడ్డాన ఏంది వడ్డానం ఎక్కడిది, మెడల ఏంది ఈ నక్లెస్ ఏమంటారు నక్లెస్, ఆ నక్లెస్ అవన్నీ ఏడు నుండి వచ్చినాయి, ఆ ఆభరణాలు లేవు కదా అన్నారు. మరి ఈరోజు ఎవరిదా కాదు, మీ ఇంట్లోనే, మా ఇంట్లో, మీ ఇంట్లో, తెలంగాణ ప్రతి ఇంట్లో కూడా ఆడబిడ్డలు పెళ్ళిళ్ళు అయితేనో ఫంక్షన్లు అయితే వేసుకుంటారు కదా.
గతంలో ఎక్కడి అంటావు? ఇక నీకు చరిత్ర తెలియకపోతే మేము ఏం చెప్పాలి? తెలుగు తల్లి విగ్రహాన్ని అట్లా మార్పులు చేయరు. బతుకమ్మ లేదండి. ఫాల్తు నా కొడుకులు నిజాం కాలంలో మనం ఎంత అరాచకాలను అనుభవించినాం, ఏం తెలుసు నాకు చరిత్ర? ఇక దానితో పాటుగా కాకతీయ కళాతోరణం తీసేయడానికి నీకు ఎన్ని గుండెలయా నాకు అర్థం కాదు. రేవంత్ రెడ్డి నీకు కాకతీయ కళాతోరణం తీసేయడానికి నీకు ఎన్ని గుండెలు అంటున్నా. పో ఓరుగల్లుకు పో, ఆ వెయ్యి స్తంభాల గుడిని అడుగు, నిన్ను అడుగు కూడా పెట్టనేది. లక్నవరం చెరువు కూడా నిన్ను అడుగు పెట్టనేది. సమ్మక్క సారలమ్మ కూడా వద్దు పో అంటది. పాకాల చెరువు కూడా నువ్వు వెళ్ళిపో అంటది. కాకతీయుల కళ, కాకతీయ రాజుల గురించి వెయ్యి స్తంభాల గుడి కానీ అక్కడికి పోయి చూడు ఒక్కసారి. కాకతీయులు పరిపాలించిన ఓరుగల్లు జిల్లాకు పోయి చూడు. ఈ రోజు ఓరుగల్లు బగ్గుమంటున్నది. రేపు ఇంకో వారం రోజులలో పూర్తి స్థాయిలో ఓరుగల్లులో ఉన్న ప్రతి మంత్రి ఎమ్మెల్యేల ఇండ్ల చుట్లు ధర్నాలు రాస్తారోకలు అన్నీ అయితే కేవలం వంద రోజుల తర్వాత కాకతీయ కళాతోరణం తీసేయడానికి నీకు ఎన్ని గుండెలయా అంటే రేపు పొద్దుగాల ఇంకోలు వస్తారు, ఆయన కూడా పెట్టుకుంటాడు. ఇదా మీ ఇష్టానురాజ్యం. ఇప్పుడు రాష్ట్ర చిహ్నం లోగోలో ఏం తప్పు అయింది? చార్మినార్ ఎందుకు గట్టిలు? చార్మినార్ పునాదులు దేనికోసం వచ్చినాయి? ఎందుకోసం గట్టిలో తెలుసా? ఇవన్నీ మనకు అవసరం లేదు. కేసీఆర్ పెట్టిండు, వెనక ఆయన పేరేం పేరు, ఆంధ్రప్రదేశ్ ఆయన, ఆ తెలుగుదేశం అధినేత చంద్రబాబు డైరెక్షన్లో నువ్వు పనిచేస్తున్నావు అనేది తెలంగాణ ప్రజలకు అర్థమైపోయింది. నువ్వు మరో ఆంధ్ర పెత్తందారి వ్యవస్థవు. ఈ తెలంగాణలో నువ్వు మరో ఆంధ్ర పెత్తందారి వ్యవస్థవు. అరే ఎంత దారుణమయ్యా రేవంత్ రెడ్డి మీద ఎంత నమ్మకం ఉండే, ఎంత విశ్వాసం ఉండే. నా ఓరుగల్లు కాకతీయ కళాతోరణం తీయడానికి నీకు ఎన్ని గుండెలు? నువ్వు మా జీతగాడివి సీఎం, ఈ రాష్ట్ర మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కూడా మా ప్రజలందరికీ కూడా జీతగాళ్ళు. మీరు మా పరిపాలన చేయమని మీకు పట్టం చేస్తే మాకే నువ్వు కళ్ళల్లా ఏంది త్రిశూలాలు పెట్టి పొడుస్తావా? మా కాకతీయ కళాతోరణాన్ని తొలగించడానికి నీకు ఎన్ని గుండెలా? మనకెందుకు అంటే అడ్మినిస్ట్రేషన్ తెలియదు, మనం కొత్తగా వచ్చినాం, మనకేం తెలియదు. పోనీ రాష్ట్ర రాష్ట్రానికి సంబంధించి మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి యొక్క సలహాలు వద్దు, మాజీ మంత్రుల సలహాలు వద్దు, ఆడ ఊకోవాలి, నవ్వాలి, మామ మామే, అల్లుడు అల్లుడే, కాళేశ్వరం అంతా దుమ్ము దుమానం అని చెప్పి తెలంగాణ ప్రజలు మభ్యపెడతాం. ఇదే కాళేశ్వరం విలువ మే, నేను చెప్తున్నా, ఏప్రిల్ చివరి వారం నుంచి మే ఇరవై తారీఖు వరకు ఒక్కొక్కరు తెలియకపోతే నన్ను అడుగురు. ఈరోజు కేవలం కాళేశ్వరం ప్రాజెక్టు గురించే మాట్లాడుతున్నారు కదా. గతంలో నాగార్జున సాగర్ నిర్మించినప్పుడు దాని పూర్వపరాలకు సంబంధించి ఏ విధంగా ఏమేం జరిగిందో తెలుసుకోర్రి. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు సంబంధించి గేట్లు ఎట్లా బద్దలైనాయో కూడా తెలుసుకోర్రి. నీకు ఓటేసి మోసపోయినా అని తెలంగాణ పల్లెలు పల్లెలు జల్లడబట్టినట్టు అంటున్నాయి రేవంత్ రెడ్డి. నా కాకతీయ కళాతోరణం తీసేయడానికి నీకు ఎన్ని గుండెలే అసలు?
అరే ఎంత ధైర్యం కాకతీయ కళాతోరణం తీసేయడానికి ఈయనకు. మరి ఇక అంబేద్కర్ విగ్రహం నువ్వు నిజంగా తోపుతురుమైతే తీ, ఎట్లుంటావు దొరుకుతా తెల్లారే నీ ప్రభుత్వం పడిపోకపోతాడు. అది కూడా కేసీఆర్ కట్టింది. నువ్విప్పుడు పరిపాలన చేస్తున్నది కూడా కేసీఆర్ కట్టిండు. అమరవీరుల స్మారక చిహ్నం కూడా కేసీఆర్ కట్టిండు. నువ్వు పెట్టుకున్న మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ కూడా కేసీఆర్ కట్టిండు. ఏంది అంటే వీళ్ళకు పరిపాలన రాదు, ఏది రాదు తెలంగాణ ప్రజలరా. వీళ్ళట రుణమాఫీ ఈయన వల్ల అవుతుందా? అభయహస్తం, నిరుద్యోగ వృత్తి, మహిళలకు రెండు వేల ఐదు వందలు. హైలైట్ ఏంటంటే ప్రపంచంలో అనేక వింతలు చూసిల్లు కదా, మీరు తెలంగాణలో భవిష్యత్తులో ఒక వింత చూడబోతున్నారు. వీళ్ళ ఆరు గ్యారంటీలలో ఒక మేనిఫెస్టోలో, ఆరు గ్యారంటీలలో ఒక గ్యారంటీలో రైతులకు, కౌలు రైతులకు ఇద్దరికి కూడా పెట్టుబడి సాయం వేస్తాడట. ఎట్లేస్తాడు అనేది మనం చూద్దాం. నాకు తెలిసి ఇది ప్రపంచంలో ఒక వింత. నేను దాదాపుగా భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకు సంబంధించి ఎంతో కొంత ఆ పక్క పక్కనున్న పొరుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇటు ఒరిస్సా కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, కర్ణాటక బార్డర్ కావచ్చు, కొన్ని రాష్ట్రాలకు సంబంధించిన మేనిఫెస్టోలు చూసినప్పుడు, ఎందుకంటే కర్ణాటకదేమో అప్పటి ఎన్నికల కోసం చూడాల్సి వచ్చింది, రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లనేమో ఇటు ఈయనే చూడాల్సి వచ్చింది. అదేమో ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి అక్కడ ఏమైనా ఉన్నదా డిఫరెంట్గా ఛత్తీస్గఢ్ బాగా చేస్తున్నారని గతంలో మా మీడియా మిత్రులందరూ ఉరికిరు కదా, మరి ఆడేమున్నదని దాన్ని చూడాల్సి వచ్చింది. ఇక నాకు తెలిసి ఈ అన్ని రాష్ట్రాలలో కూడా ఎక్కడ కూడా ఇంత అద్భుతంగా లేదు. కౌలు రైతులకు రైతులకు పెట్టుబడి సాయం ఎట్లా ఇస్తాడో నేను చూడాలి. చూడుర్రి, మీరే వెయిట్ చేయరు. నాకు తెలిసి మరి పాస్బుక్ అయితే యజమాని పేరు మీద ఉంటాడు, లేకపోతే మళ్ళీ ఈయన గతంలో కాక బ్లాక్మెయిలింగ్ చేసిన రాజకీయాల లెక్క ఏమైనా చేస్తాడా, ఏం చేస్తాడో చూద్దాం. వెయిట్ అండ్ సీ, అంతే, మనం ఏం మాట్లాడదు. ఈ యాభై మూడు వేల కోట్లు కూడా సరిపోవు, ఇవి ఎక్కడి నుండి తీసుకొస్తాడు అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా ఈయన చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది.